بابو جگہ جی رام جہار بابو رام جہار بابو رام بابو رام

రాజన్న సృశిల జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఉదయపూర్వ శుభాకాంక్షలు బాబు బాబుజీ గారు భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపి అడుగు బలహీన వర్గాల అభ్యున్నతికే పాటుపడిన గొప్ప వ్యక్తి స్వాతంత్ర సమరయోధులే కాకుండా భారత ఉప ప్రధానిగా అట్టడుగు వర్గాలు అభ్యున్నతి కోసం ఆలోచన చేసిన మహనీయుడు వారి ఆశయాలకు అనుగుణంగా వారి అడుగుడాడల్లో నడుగుదామని చెప్పేసి వారి ఆశయాలను కొనసాగిద్దామని చెప్పేసి నేను యువతను ముఖ్యంగా విద్యార్థులను మెదవునందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి కూడా పేరు పేరిన ఉదయపూర్వక ధన్యవాదాలు